విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ డాక్యర్ట్ కోలనీ శ్రీశ్రీశ్రీ పైడిమాంబ అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న 7వ వార్డు కార్పొరేటర్ పిల్ల మంగమ్మ వెంకట్రావు, జనసేన పార్టీ నాయకులు నక్కా శ్రీధర్ పాల్గొన్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు యలమంచిలి ఎర్రన్న మాట్లాడుతూ 3 రోజులు కార్యక్రమాలు శతాధిక ప్రతిష్టాచార్యులు అధికారుల కాళిదాసు ఆధ్వర్యంలో వేద పండితులతో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రారంభం నుండి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, ప్రతిష్టా సంకల్పం, పరిషత్, ప్రాయశ్చిత్తము, పంచగవ్య ప్రాసనము, రక్షాబంధనము, రిత్విక వరణం, దీక్షాధారణ, అంకురార్పణం, యాగశాల ప్రవేశం, అఖండ దీపస్థాపన, షోడశ స్తంభన పూజ, చతుర్ద్వారాతోరణం, ధ్వజ పతాక ప్రతిష్టా పూజ, చతుషష్ఠియోగిని పూజ, మండపారాధన, వాస్తు మండప ఆరాధన, మండపారాధన అనగా అమ్మవారి విగ్రహానికి నీళ్లతో అభిషేకములు చేయడం జరిగిందని తెలిపారు. వేవ పారాయణము, మండప పూజలు, అగ్ని మదనము, మలమంత్ర హోమము, జలాదివాస హోమము, దుర్గా హోమము, క్షీరాదివాసము. క్షీరాదివాసము అనగా అమ్మవారికి పాలతో అభిషేకం జరిగినది. మేళ తాళాలతో, బాజా భజంత్రీలతో, తప్పెట గుళ్లతో, కోలాట నృత్యాలతో అమ్మవారిని గ్రామం మొత్తం ఊరేగింపు చక్కగా జరిగిందని తెలిపారు. మంగళవారం నాడు మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు Yelamanchili Erranna, secretary Unkula Lokesh, vice president Rokala Lokesh, treasurer Sammangi Sai, joint secretary Sammangi Pavan, committee సభ్యులు, రాజకీయ నాయకులు, గ్రామ పెద్దలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. అదే మధురవాడ డాక్యార్డ్ కాలనీలో నూతనంగా పైడిమాంబ అమ్మవారి గుడి, అంటే గత 30 ఏళ్ళుగా ఉన్న గుడి అది తీసి ఒక సంవత్సరం క్రితం తీసి లాస్ట్ ఇయర్ డిసెంబర్ 29న ఈ శంకుస్థాపన చేయడం జరిగింది. అదే గుడి మొత్తం నూతనంగా ప్రారంభించి ఈరోజు మొన్న నిన్న ఈరోజు అంటే 16, 17, 18, 3 రోజుల్లో అమ్మవారి ప్రతిష్టాపన చేసాం ఈరోజు లాస్ట్గా. అలాగే రేపు అన్న సందర్భం కూడా ఉంది ఇక్కడ. సో ఊరు పెద్దలు, చుట్టుపక్కల నాయకులు, గ్రామ పెద్దలు అందరూ సమక్షంలో అందరూ సహాయ సహకారాలతో గుడి నిర్మించడం జరిగింది. ఈ 3 రోజులకి ఇంచుమించు భక్తులు కూడా వందల సంఖ్యలో వచ్చి పూజలన్నీ జరిపించుకోవడం, అంటే హోమాలన్నీ ఇవన్నీ జరగడం జరిగింది. ఈరోజు అమ్మవారి ప్రధాన ప్రతిష్ట జరిగింది ఈరోజు. ఇంకా ఇకపై కూడాను అందరూ సహకరించి మా గుడికి ఇంకా 4 విధాలుగా సహకరించి సహాయకారం అందిస్తే మేము ఇంకా కొద్దిగా డెవలప్ చేసి చేద్దామని మనవండి.
ఇక్కడ మాకు సహకరించిన కార్పొరేటరు మా పిల్ల వెంకట్రావు గారికి, అదే పిల్ల మంగమ్మ గారు, మరి వెంకట్రావు గారికి, అలాగే నక్క శ్రీధర్ గారికి, జనసేన నాయుడు గారికి, చుట్టుపక్కల నాయకులు ముళ్ళు లక్ష్మణరావు గారికి, ఇంకా చాలామంది మాకు సహాయ సహకారాలు అందించారండి. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ అందరిని బట్టే మేము ఈరోజు ఈ కన్స్ట్రక్షన్ చేసుకోగలిగామండి. తర్వాత మా గ్రామ పెద్దలు మరియు ప్రజలు, ముఖ్యంగా మా కమిటీ సభ్యులండి. కమిటీ సభ్యులు 13, 14 మంది, 15 మంది కుర్రోళ్ళు. మేము ఇంచుమించుగా మేము 10 లక్షల రూపాయలు మా సొంత డబ్బునే పెట్టి గుడి నిర్మించడం జరిగింది. అంటే ఎలాగైనా సరే చెయ్యాలనే ఉద్దేశంతో అందరూ చేసామన్నమాట. అంటే ఇంకా ఉంటే అలా ఉండిపోతుంది కదా, రోజు రోజుకి సంవత్సరం సంవత్సరాలుగా గడిచిపోతుందని 10 లక్షల రూపాయలు మేమే సొంతంగా పెట్టి కొంత అప్పుగా తీసుకొచ్చి కొంత డబ్బులు మా సొంతంగా పెట్టి మేము చేయడం జరిగిందండి. ఇంక మా కుర్రోళ్ళ కష్టం చాలా కష్టం ఉంది ఇందులోని. ఈ 15 మంది ఇంచుమించుగా ఒక 3-4 నెలలు అయ్యి పనులు మానుకొని గుడి నిర్మాణం అంటూ చేపట్టాం మేము. అందువల్ల ఇంకా ఇది గుర్తుంచుకొని చుట్టుపక్కల ప్రజలు కూడా అన్ని విధాలుగా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నామండి మేము.
డాక్యర్ట్ కోలనీ వెలిసినటువంటి శ్రీ శ్రీ పైడిమాంబ అమ్మవారి దేవాలయం కట్టడం జరిగింది. అయితే ఈ 3 రోజుల నుండి ప్రతిష్ట జరుగుతుంది. 16, 17, 18 హోమాలు కూడా అలాగే చాలా బాగా జరిగాయి. పంతుల్లో ఒక ఇంచుమించు 7 మంది వచ్చి ఈ యొక్క హోమాలని చక్కగా చేయించి ఒక కార్యక్రమాన్ని ముగించుకొని ఇవాళ వెళ్ళిపోయారు. రేపు అన్నసంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున అంతమంది వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుచున్నాం. అయితే మన ఎలమంచిలి ఎర్రన్న గారు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈ గుడి చాలా స్పీడ్గా కట్టడం జరిగింది. ఆ కట్టడానికి కూడా కారణం ఏంటంటే కారకం నేను కుర్రవాళ్ళు అసలు పనులు మానుకొని వాళ్ళ సొంత డబ్బులు వేసుకొని కమిటీ కుర్రవాళ్ళు, నేను కమిటీ కుర్రవాళ్ళు డబ్బులు వేసుకొని 8 లక్షలు 10 లక్షల దాకా వేసుకొని చేసాం. చేయడం వల్ల చాలా స్పీడ్గా ఒక సంవత్సరంలో గుడి కట్టడం అంటే ఆషామాషి కాదు. అందులో అమ్మవారి గుడి అంటే మీకు అందరికీ తెలిసిందే కదా. అయితే మాకు ఒక సహకరించిన గ్రామ పెద్దలు, తర్వాత రాజకీయ నాయకులు అందరూ కూడా సహకారంతో కట్టడం జరిగింది.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ